Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ కృష్ణాష్టమి వీడియో పార్ట్ టూతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. కృష్ణాష్టమి రోజు టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళాము. అప్పుడే కృష్ణుడిని అయితే ఊరేగింపుగా ఇలా బయటకు తీసుకొచ్చారు. ఇక్కడ ఒక పెద్ద పాము పడగ లాంటిది ఇత్తడిది స్వామివారికి ఒక వాహనంలో ఏర్పాటు చేసి అక్కడ స్వామివారిని అయితే ఉంచారు. ఇప్పుడు చక్కగా రెడీ అయిన బుల్లి కృష్ణుళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ ఉట్టు కట్టడానికి సిద్ధమయ్యారండి. లైటింగ్ అంతగా లేదు, ఒక పక్కనేమో వర్షం పడుతూ ఉంది. అయినప్పటికీ చాలా జనం అయితే ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ చీకట్లోనే అలా ఏదో కని కనిపించడంగా కనిపిస్తున్న వీడియో అయితే షూట్ చేశాను. ఆ బుల్లి కృష్ణుళ్ళు అయితే ఉట్టు కొట్టడానికి చాలా ట్రై చేశారు. చుట్టూతా కూడా ఇంకా జనం ఎక్కువగా ఉండటం వల్ల ఫ్రంట్కి వెళ్ళి అయితే వీడియో షూట్ చేయలేదండి. ఇంకొకటి వాటర్ చుమ్ముతున్నారు, ఆ వాటర్ వచ్చి మన మీద పడిపోద్ది అన్నట్టుగా ఇంకా నేను ముందుకైతే వెళ్ళలేదు. అందరూ బయట ఉన్నారు కదా, టెంపుల్ లోపల ఖాళీగా ఉంటుంది, త్వరగా దర్శనం అయితే చేసేసుకుందాం అన్నట్టుగా ఆ ఉట్టు కొట్టే అంతవరకు ఉండలేదండి. లోపలికైతే వచ్చేసాము. ప్రదక్షిణం అయితే చేస్తాం కదా అనేసి ఇక్కడ ముందుగా గణపయ్య ఉంటారు, గణపయ్యని దర్శించుకుందాం కదా అని వెళ్తే ఆ లోపల ర్యాబిట్ అయితే ఉందండి. అది బొమ్మ ఒరిజినల్ అని చాలా మందికి డౌట్ వచ్చింది. అదైతే అక్కడ ఉన్న పువ్వులు తింటుంది, మరి వాళ్ళే పెట్టారో లేకుంటే అది లోపలికి వెళ్ళిందో తెలియదు. వినాయకుడి దగ్గర ఉన్న పువ్వులన్నీ కూడా తింటుందండి చక్కగా కూర్చుని. ఈలోపు బయట ఉట్టు కొట్టడం కూడా పూర్తయిపోయినట్టుంది. బుజ్జి కృష్ణుడిని లోపలికైతే తీసుకొచ్చి ఇక్కడ సర్పంద్ అయితే పీఠంగా ఏర్పాటు చేసి అక్కడ కూర్చుని పెట్టి పూజ అయితే చేశారండి. పూజ అయిన తరువాత ఇలా అందరూ కూడా కోలాటం ఆడుకుంటూ స్వామిని గుడి చుట్టూతా కూడా ఊరేగింపుగా తీసుకువచ్చి గుళ్ళోకి అయితే తీసుకువెళ్ళిపోయారండి బుజ్జి కృష్ణయ్యని. ఇంక ఈ లోపు దర్శనానికి వచ్చిన వాళ్ళు అయితే క్యూ లైన్ ఇంకా బయట వరకు వెళ్ళిపోయిందండి. అంతమంది భక్తులు అయితే ఉన్నారు. దర్శనం అయితే వన్ అవర్ పైనే పడుద్ది. ఈ లోపు మా అబ్బాయిని క్యూ లైన్లో నుంచోమని చెప్పాను. నేను ఇక్కడ దీపారాధన చేసుకుని వెళ్దాం కదా అనేసి. మార్నింగ్ దర్శనానికి రాలేకపోయినా ఈవినింగ్ వచ్చి మంచి పని చేశామనిపించిందండి. చక్కగా బుల్లి కృష్ణయ్యను కూడా దర్శించుకుని స్వామివారి ప్రసాదం సేవించి స్వామివారి కోలాటాలు ఉట్టుకొట్టడం ఇవన్నీ కూడా చూసే భాగ్యం అయితే కలిగింది అనిపించిందండి. అలాగే మార్నింగ్ ఇంట్లో పిండి దీపం అయితే వెలిగించాను కదా వెంకటేశ్వర స్వామివారి దగ్గర. ఈవినింగ్ టెంపుల్లో కూడా స్వామివారికి పిండి దీపారాధన అయితే చేసుకున్నానండి. మార్నింగ్ కలిపినప్పుడే కొంచెం పిండి పక్కకు పెట్టాను కదా, అదే ఈవినింగ్ ఈ టెంపుల్లో దీపారాధన అయితే చేసుకున్నాను. ప్రతి శనివారం వచ్చే వాళ్ళందరూ కూడా ఏడు కానీ లేక ఐదు మూడు ఒక్కటైనా స్వామివారికి పిండి దీపం అయితే వెలిగించుకుంటారండి. ప్రతి శనివారం కూడా ఇక్కడ పిండి దీపాలు అయితే భలే వెలిగిస్తారండి. చక్కగా పద్మం వేసి, తవలపాకులు వేసి, ఏడేసి పిండి దీపాలు వెలిగించి వాటికి స్వామివారి నామాలు పెట్టి ప్రతి శనివారం కూడా చాలామంది అయితే వెలిగించుకుంటారు. నేను ఇంతకు ముందు వెలిగించాను, అది కూడా కార్తీక మాసంలో. మిగతా రోజుల్లో ఎప్పుడూ వెలిగించనులేండి. కానీ ఇంక ఈరోజు కృష్ణాష్టమి కదా అన్నట్టుగా ఈరోజు అయితే నేను కూడా వెంకటేశ్వర స్వామివారి టెంపుల్లో పిండి దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఇంకా దర్శనానికి అయితే లైన్ ఆఫ్ చేసేసారండి. అప్పటికే టైం సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది. నార్మల్గా అయితే సెవెన్కే బ్రేక్ అండి, అంటే స్వామివారి నైవేద్యం టైం అన్నమాట. ఈరోజు ఇంకా కృష్ణుడికి ఇవన్నీ పూజలు గట్టా చేయటం వల్ల సెవెన్ థర్టీ వరకు ఇంకా బ్రేక్ అయితే ఇవ్వలేదు. ఇంకా మేము క్యూ లైన్లో నుంచున్నాము. చెప్పాను కదా మా అబ్బాయిని నుంచో పెట్టాను అనేసి. మా అబ్బాయి అప్పటికే లోపలికి అయితే వచ్చాడు. కరెక్ట్గా మా అబ్బాయి దర్శనానికి వెళ్ళే ముందే ఇంకా దర్శనాలు అయితే ఆఫ్ చేసేసారండి. స్వామివారికి నైవేద్యాలు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ బుజ్జి కృష్ణయ్యకి కూడా నైవేద్యాలు అన్నీ కూడా ఉంచారు. ఇప్పుడు ఈయనకు కూడా నైవేద్యాలు అయితే సమర్పిస్తారు. మొత్తం అన్నీ కూడా ఇవి కటిన్స్ ఉన్నాయి కదా, అవైతే వేసేసి క్లోజ్ చేస్తున్నారండి. ఇక్కడ లేడీస్ అందరూ చూడండి ఎంత బాగా కోలాటం అయితే ఆడారో. ఆ కోలాటం పాటలు వింటుంటే ఎంత బాగున్నాయోనండి. కృష్ణుడి పాటలు ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టుగా ఉన్నాయి. ఇంకా స్వామివారి నామ సంకీర్తన చేస్తూ అలాగే ఈ కోలాటానికి బుల్లి కృష్ణుడి పాటలు పాడుతూ భలే చేశారండి. కానీ ఏ సాంగ్ పెట్టినా కాపీరైట్స్ పడిపోతాయేమో అన్న భయంతో నేనైతే సాంగ్స్ పెట్టలేదు. అలాగే ఇక్కడ నామం కూడా పెట్టించుకున్నాము స్వామివారి. ఇంకా ప్రతి టెంపుల్లోని అంటే వెంకటేశ్వర స్వామివారి టెంపుల్లో ఇంక ఈ నామాలు అయితే వాళ్ళే పెడుతున్నారు కదండి. వెళ్ళగానే ఎంట్రన్స్లోనే ఉంటున్నారండి లేడీస్ కానీ జెంట్స్ కానీ. వాళ్ళైతే చక్కగా నామాలు అయితే పెడుతున్నారు. మా అబ్బాయి నేను అయితే నామం పెట్టించుకున్నాము. దర్శనానికి అయితే వన్ అవర్ పట్టిందండి. ఇంకా వన్ అవర్ కూడా ఇక్కడ కోలాటాన్ని చూస్తూ అలా గడిపేశాము. ఇంకా క్యూ లైన్లో భక్తులందరినీ కూడా కూర్చోమని చెప్పారండి. ఇంకా అలా కూర్చుని కోలాటం అయితే చూసాము.
ఎంత బాగా చేస్తున్నారో కదండి కోలాటం. అలా వన్ అవర్ టైం ఉత్తే అయిపోయినట్టుగా అయిపోయింది అలా కూర్చో కోలాటం చూస్తుంటేని. కానీ సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. అందులో ఏ సాంగ్ పెట్టినా పొరపాటున కాపీరైట్స్ అయితే పడిపోతాయని భయంతో పెట్టలేదు. కానీ అక్కడక్కడ మ్యూట్ చేయలేదులేండి, అంటే కొంచెం సాంగ్ అంతగా తెలియటం లేదు, క్లారిటీ లేదు అన్నక్కడ అలా వదిలేసాను వాయిస్ అన్నది. పెద్దవాళ్ళందరూ కూడా కోలాటం చూస్తూ ఇనవైపోయారండి. ఇంక ఈ బుల్లు కృష్ణులు బుల్లు రాధులు అయితే ఇంకా దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా ఎవరిని పట్టించుకోకుండా తెగ ఆడుకుంటున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే వాళ్ళు పడిపోతారేమో అనిపించింది నాకైతే. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ తావంతా కూడా ఫ్రీగా వదిలేశారు కదండి. ఇంక ఈ చివరి నుంచి ఆ చివరికి వాళ్ళ ప్రపంచమే వాళ్ళు అన్నట్టుగా ఆడేసుకుంటున్నారు. ఇంకా ఈ కోలాటం అంతా అయ్యేలోపు ఆ లోపల స్వామి అమ్మవార్లకి నైవేద్యాలు హారతులు అన్నీ కూడా సమర్పించారండి వీళ్ళు ఇలా కోలాటం చేస్తూ ఉండగానే. అలాగే ఈ బుడ్డోడిని చూసారా, ఆ పిల్లలు అటు ఇటు పరుగు పెడుతూ ఉన్నారు కదా. పాపం పిల్లలకి ఆడుకోవాలనిపిస్తుంది కదండి. వీడైతే టూ టైమ్స్ ఇందులోంచి దూరి అటు పక్కకు వెళ్దామని ట్రై చేశాడు. కానీ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ అయితే వాడిని వెళ్ళనివ్వకుండా ఆఫ్ చేసేసారండి. పాపం వాడు దిగాలుగా ఇంకా అక్కడే కూర్చుని ఆ పిల్లలు అలా ఆడుకుంటుంటే చూస్తున్నాడు. ఈరోజు చాలామంది పిల్లల్ని బుల్లి కృష్ణుల్లాగా, రాధల్లాగా, గోపికల్లాగా రెడీ చేసి తీసుకొచ్చారండి టెంపుల్కి. వాళ్ళు కూడా లాస్ట్లో కోలాటం అయితే ఆడారు. అది కూడా వీడియో షూట్ చేశాను. ఓ ఈ గోపిక చూడండి, వర్షం పడుతుంటే ఆ టెంపుల్ బయటనైతే ఉన్నది తను, అక్కడి నుంచి అలా చూస్తుంది. సో అలా వీడియో అయితే షూట్ చేశాను.
ఓం భూః భవః ఓం భువః ఓం మహ ఓం జనః ఓం తవః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిషామృతం బ్రహ్మ భూర్భువస్సువః భగవదనుజ్ఞ భగవత్కైంకర్యార్థం శుభాభ్యాం శ్వేతోపనే ముహూర్తే.
బుల్లి కృష్ణయ్యకు కూడా నైవేద్యం సమర్పించేశారండి. చాలా రకాల నైవేద్యాలు అయితే పెట్టారు స్వామివారికి. ఇంకా దూరం నుంచి వీడియో షూట్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇప్పుడైతే మంత్రపుష్పం ఇస్తున్నారు. ఇంకా మంత్రపుష్పం అందరికీ ఇవ్వలేదండి. ఇలాగా ఒక పెద్ద ట్రైలో తులసిపత్రి అయితే వేసి తీసుకొచ్చి అందరినీ అలా టచ్ చేయమని చెప్పారండి. అది కూడా ఇంకా మా వైపు వరకు కూడా రాలేదు. మేము చాలా వెనక్కి అయితే ఉన్నాం కదా, అంటే దర్శనానికి వచ్చాం కదా, ఆ లైన్లో అయితే ఉండిపోయాము. అక్కడ ఉన్న వాళ్ళందరి చేత కూడా తులసిపత్రిని అయితే అలా టచ్ చేయించి మన గోత్రనామాలు అయితే చెప్పుకోమన్నారు మనల్ని. తర్వాత వాళ్ళే అక్కడ మంత్రపుష్పాన్ని అయితే స్వామివారికి సమర్పించి పూజ చేసి లాస్ట్లో స్వామివారికి రెండు హారతులు అయితే ఇచ్చారు. ఒకటి దీపారాధన హారతి ఇచ్చారు. నెక్స్ట్ ఇది కూడా కర్పూర నీరాజనం అయితే సమర్పించారండి.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
నైవేద్యాలు హారతులు ఇవ్వడం అన్నీ పూర్తయిన తర్వాత ఇప్పుడైతే దర్శనానికి వదిలారండి. సో ఇక్కడ ప్రతి శనివారం కూడా టెంపుల్లో ఈ లేడీస్ అందరూ కూడా స్వామివారి భక్తి పాటలు అయితే పాడతారు. ఈరోజు కూడా బుల్లి కృష్ణయ్య పాటలు అయితే పాడుతున్నారండి. అలా స్వామివారి ముందు కోలాటం ఆడాలన్నా భక్తి పాటలు పాడాలన్నా కూడా అదృష్టం ఉండాలండి. ఎందుకంటే పాటలు అందరూ పాడతారు, కానీ టెంపుల్లో స్వామివారి ముందు భక్తి పాటలు పాడాలంటే చాలా ధైర్యం ఉండాలి, అలాగే చాలా అదృష్టం కూడా కలిగి ఉండాలండి. అలాగే ఇక్కడ గోవిందరాజుల వారు ఉంటారు. ముందుగా స్వామివారిని అయితే దర్శించుకుని తర్వాత ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఇక్కడ లక్ష్మీ అమ్మవారి పూజలు కూడా చాలా బాగా చేస్తారు ప్రతి శుక్రవారము కూడాని. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా ఎంతో బాగా అలంకరణ చేశారండి. ఇలా వీడియోలో అసలు క్లారిటీగానే లేదండి. నిన్న నేను అక్కడ చూసినప్పుడు అయితే ఇంకా రెండు కళ్ళు సరిపోలేదు, అంత నిండుగా ఉన్నారు అమ్మవారు. అలాగే పసుపు కొమ్ములు నెక్స్ట్ గాజులతో అయితే అలంకరణ చేశారు. మొత్తం పైన అంతా కూడా డెకరేషన్ ఆ విధంగానే చేశారు, పసుపు కొమ్ములు గాజులతో. అలాగే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం వెన్న అటుకులు అంటాము. అలాగే కాయం కూడా పెడతారండి, అది కృష్ణాష్టమి రోజునే పెడతారు, పూజారులు చేస్తారు కదా, కాయాన్ని అయితే పెట్టారు. చాలా బాగుంటుంది తినడానికి, చాలామంది ఇష్టంగా తింటారు, కానీ మరీ ఎక్కువ తినలేము, కొంచెం తింటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇక్కడ ఇచ్చింది పొడి పొడిలాడుతూ ఉందండి. మా సైడ్ అయితే ఎప్పుడో తిన్నాను, అంత గుర్తులేదు, కానీ లేహం టైప్లో అయితే ఉంటుంది చూడ్డానికి, కానీ టేస్ట్ అయితే ఒకేలా ఉంది. సంవత్సరంలో ఒక్కసారి తిన్నా కాయం టేస్ట్ అన్నది మర్చిపోలేము కదండి. అలాగే ఇక్కడ స్వామివారికి సమర్పించిన నైవేద్యాలు ఉన్నాయి కదా, అవైతే ప్రసాదాలు ఇస్తున్నారు. క్యూ లైన్లో నుంచున్నారు. వర్షం అయితే మేము వన్ అవర్ టెంపుల్లో ఉన్నాం కదా, వన్ అవరు చాలా పెద్ద వర్షం అయితే పడిపోయిందండి. సో ఇక్కడ బుల్లి రాధలు చూసారా, గోపికలు ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో. ఇక్కడ అవి డ్రెస్ వేసుకున్న ఆమె దూరంగా ఉంది కదా ఒక ఆమె, షార్ట్ వీడియో బాగా కనిపిస్తుంది, నేను ఫుల్ వీడియోలో అంత క్లారిటీగా తీయలేదండి. తనైతే అమ్మాయికి డ్యాన్స్ అక్కడి నుంచి చెప్పుతుంటే ఇక్కడ ఆ అమ్మాయి అయితే డ్యాన్స్ ఆడుతుందండి. బుజ్జి రాధలండి, వాళ్ళకి వచ్చినా రాకపోయినా చూడండి ఎంత బాగా కృష్ణుడు ఎదురుగుండా వాళ్ళకి వచ్చినట్టుగా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఈ గోపికల మధ్యలో బుల్లి కృష్ణుడిని అయితే తీసుకెళ్ళి ఉంచారండి. ఆ బుల్లి కృష్ణుడి మధ్యలో ఉంటే గోపికలందరూ రౌండ్గా ఉండి కోలాటం ఆడతారనుకున్నాను, కానీ బుల్లి కృష్ణుడు నిమిషం కూడా ఉండలేదండి. ఇంకా వాళ్ళ మమ్మీ రాగానే ఏడ్చుకుంటూ వెనక్కి వచ్చేసాడు. ఎంత బాగా రెడీ అయ్యాడో వాడు. అలా ఆ రాధలు గోపికల మధ్యలో ఉండి డాన్స్ ఆడితే ఎంత బాగున్నావు కదా. చూసారు కదండి, చిన్న పిల్లలు ఎంత బాగా రెడీ అయ్యారో అంతే బాగా వాళ్ళకు వచ్చినట్టుగా ఏదో అలా కృష్ణుడి ముందు గోపికలు ఎంత బాగా డాన్స్ ఆడుతున్నారో కదండి.
ఈ Diml కృష్ణుడు అక్కడున్న గోపికల మధ్యలో ఉండి ఆడమంటే ఏడుస్తూ వచ్చేసాడండి. ఇక్కడ లక్క అనుకుంటాను, గోపిక వేషం వేసిన అమ్మాయి, ఆ లక్కతో అయితే ఆడుతున్నాడు. ఇక్కడైతే స్వామివారికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాలన్నీ కూడా పెడుతున్నారండి. ఇక్కడ నువ్వుల లడ్డు, అలాగే కట్టు పొంగలి, దద్దోజనం, చక్కెర పొంగలి, అటుకులు, జంతికలు, అప్పాడ అప్పడాలు అంటారు కదా అవి, మిచ్చిరి, అలా స్వామివారికి నైవేద్యం కింద సమర్పించినవన్నీ కూడా ప్రసాదం అయితే పెట్టారండి. ఇవి తీసుకు ఇంటికైతే వచ్చేసాము. కృష్ణుడి దగ్గర పెట్టిన నైవేద్యాలు తీద్దాం కదా అనుకుంటే పైన పెట్టిన చామంతి కిందకి జారిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మధ్యకాలంలో అమ్మవారిని పువ్వు ఇవ్వమ్మ పువ్వు ఇవ్వమ్మ అంటే పువ్వు ఇస్తున్నారు కదా, ఏమీ అడగకపోయినా కృష్ణుడు పువ్వు ఇచ్చాడు అనిపించింది. సరదాగా అంటున్నానండి, నిజంగా పువ్వు అయితే కిందకి జారి పడింది. కానీ ఈ మధ్య కాలంలో చాలామంది అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మ పువ్వు ఇవ్వమ్మ, అమ్మ నీ భక్తురాలినమ్మ అంటుంటే అమ్మవారు పువ్వేస్తుంది కదా, అది పొరపాటునే ప పడుతుందో గాలికే పడుతుందో తెలియదు కానీ ఆ ఒక్క వీడియో అయితే పెడుతున్నారు కదా, దానికోసమని అలా నవ్వుతూ చెప్పానండి. నిజంగానే పువ్వు అయితే జారి పడింది.
గుడి నుంచి అయితే ఇప్పుడే వచ్చాము. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి. వర్షం అయితే మామూలుగా పడలేదు. టెంపుల్లో ఉండగా చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. ఇప్పుడు గుబులు కూడా అలాగే వస్తుందండి. వర్షం తగ్గాక ఇంటికైతే వచ్చాము. చూసారు కదండి కృష్ణాష్టమి రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.